Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరులకు యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడుతున్న దేవునికి స్తోత్రాలు. మీ ఏకీభావాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రతి వాగ్దానము మీ జీవితాల్లో ఫలించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? మరణపు చీకటిలో తిరుగుచుండినను ప్రభు యేసు నన్ను కరుణతో ఆదరించున్. పగవారి ఎదుట ప్రేమతోనొక విందు ప్రభు సిద్ధము చేయున్. పరవశముందెదను యెహోవా నా కాపరి, నాకులేమియు లేదు. పాచిక గల చోట్ల మాచికతో నడుపున్ యెహోవా నా కాపరి, నాకులేమియు లేదు. పాచిక గల చోట్ల మాచికతో నడుపున్. హల్లెలూయా. చాలా చక్కని గీతం. అవును, మన ప్రభువు మన కాపరి అయి ఉన్నాడు. పచ్చిక గల చోట్లకు మనల్ని నడిపించేవాడు, మరణపు చీకటి నుండి తప్పించేవాడు, పగవారి ఎదుట మనకు భోజనం సిద్ధం చేసేవాడు మన కాపరి అయి ఉండి మన ప్రభువు మనం నడవలసిన త్రోవలో మనల్ని నడిపిస్తాడు. ఈరోజంతా ఈ కీర్తన ద్వారా దేవుని స్తుతి. నేటి వాగ్దానం యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసియుండును, నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏదియు పోయి ఉండదు. నీ డేరా క్షేమ నివాసమని నీవు తెలుసుకుంటావు, అందులో ఏది పోయి ఉండదు. చక్కని మాటలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. యోబు గ్రంథం ఐదో అధ్యాయంలో చాలా శ్రేష్టమైన విషయాలు మనం చూడొచ్చు. యోబు ఎంతో యథార్థమైన జీవితం కలిగినప్పటికీ, ఎన్నో శ్రమలు అనుభవించినప్పటికీ ఆశీర్వాదకరమైన ముగింపు కలిగిన వ్యక్తిగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తాడు. అంత మాత్రమే కాకుండా గొప్ప అనుభవాలను అతడు ప్రస్తావించడం ఈ వచనంలో మనం చూస్తున్నాం. నీ డేరా క్షేమ నివాసమని నీవు తెలుసుకుంటావు అని చెప్తున్నాడు. డేరా అనగా నివసించే ప్రాంతము, ఇల్లు.
గృహముగా చెప్పవచ్చు. క్షేమ నివాసం అనగా శాంతి గల గృహం, శాంతి గల నివాసం అని అర్థం. చాలా మంది గృహాలకు పేర్లు పెట్టుకుంటారు, మంచిదే. కానీ ఆ ఇంటి లోపల ఉన్న పరిస్థితులు, సన్నివేశాలు ఆ ఇంటికి పెట్టిన పేరుకు సంబంధం ఉండదు. అయితే ఈ రోజున దేవుడు నీ నివాసానికి పేరు పెడుతున్నాడు. అదేంటో తెలుసా? క్షేమ నివాసము అని. క్షేమము నీ ఇంటికి ఇచ్చేవాడు నీ ప్రభువే. ఈ రోజున ప్రపంచంలో ఎక్కడ చూసినా శాంతి భద్రతలు లేవు. రాజకీయ, మత సంబంధిత వివాదాలతో సమాజం అంతా మునిగి తేలుతుంది. అయితే దేవుడు నీ ఇంటికి క్షేమం ఇస్తానంటున్నాడు. ఇవాళ నీ డేరాను క్షేమ నివాసముగా మారుస్తానంటున్నాడు. ఏ కీడు, భయంకర పరిస్థితి నిన్ను, నీ ఇంటి వారిని కన్నీటిలోనికి నెట్టివేయకుండా, ఏ అపాయము నీ గుడారమునకు తాకకుండా కాపాడతారని వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు లెక్క చూడగా నీ ఇంటిలో ఏదీ పోయి ఉండదు. అంటే వస్తువులని కాదు గాని, భౌతికమైనవి మాత్రమే కాదు గాని, ఆత్మీయ విలువలు ఏమీ కూడా పోకుండా, నీ ఇంటిలో నుండి బయటికి వెళ్ళిపోకుండా దేవుడు తన సంపదనతో, తన ప్రాకారముతో నీ ఇంటిని నింపుతాడంటున్నాడు. ఏ విస్ ఏ వస్తువు పోదు అంటే భద్రత, క్షేమము నీకును నీ ఇంటి వారికిని, నీ దేహమనే నీ ఇంటికిని క్షేమ నివాసముగా దేవుడు ఉంచుతాడు. యేసు నామ ఉచ్చారణ నీ ఇంటిలో ఉంటే క్షేమ నివాసముగా నీ ఇల్లు ఉంటుంది. కలిగిన దానిలో భద్రత ఉంటుంది. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులు ఎవరైతే ఈ వాగ్దానంతో ఏకీభిస్తున్నారో వారి జీవితాలకు నీవు కాపరివై ఉండండి. పచ్చిక గల చోట్లకు మీరు నడిపించండి. వారి గుడారములకు, వారి ఇంటికి క్షేమముగా మీరు ప్రాకారము వేయండి. క్షేమ నివాసముగా వారి ఇంటిని ఉంచండి. వారి బిడ్డలకు, వారి ఇంటి వారికి, సమస్తానికి ప్రాకారముగానే ఉంటామని ఈరోజు వాగ్దానాన్ని దయచేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరి మీద క్షేమమును, ఇది నా ఆశీర్వాదములు దయచేయమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.